ప్రేమ నమ్మకము గల యేసు నామంలో మరి బంగారు పరిగె ధ్యానించుకుందామండి. జీవితంలో మనకేది మన వెనుక ఏది రాదు. మనం సంతోషంగా గడిపిన క్షణాలే చాలా విలువైనవి కదా. మరి మనం సంపాదించింది కూడా కాదు, ఒక్క మంచితనమే. ఇతరుల పట్ల చేసిన మంచి కార్యాలు, దాన ధర్మాలు, చూపించిన కరుణ, వీటిని బట్టి వారు మనల్ని గుర్తుంచుకోగలిగిన ప్రేమ అపురూపమైన సంపద, పెన్నిధి. జరిగిపోయిన గతం కల్లాగా మర్చిపోవాలి, ఎవ్వరూ మార్చలేరు. జరుగుతున్న దాన్ని శ్రద్ధగా గమనించి గడిపినప్పుడు అంతా మంచి జరుగుతుంది. ఒక తరగతి గది కావచ్చు, ప్రతి పూట ఒక కొత్త పాఠం నేర్చుకోగలము. రోజు రోజుగా కొత్త అనుభవం నేర్చుకోగలము. 100 పేజీల పుస్తకంలో తప్పులు ఉన్నప్పుడు 100 సంవత్సరాల జీవితంలో అనేక తప్పులు ఉంటాయి. చదువుతూ సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకుంటూ చదువుకోవాలి. అది పుస్తకమైన జీవితమైన. అందమైన ఆనందకరమైన జీవితం అందరికీ ఉండదు. కష్టాల్లో దుఃఖంలో నిలిచి ఉండే విశ్వాస సహవాసంలో, దైవజన సంఘ ప్రార్థనలో నిబ్బరంగా జీవించగలము. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు, మనిషి విలువ తెలుసు. కానీ నిజమైన ప్రేమతో ప్రేమించడం, ఇతరుల అవసరతలు గుర్తించడం, ఆపదలో ఆదుకోవడం, ఇవన్నీ తెలుసు కూడా చేయుటకు సమయం ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. ఏదైనా జీవితంలో సాధించాలంటే వాతావరణం కాదు, తప్పించే మనసు, ఏకాగ్రత, శ్రద్ధ, సంకల్ప బలం కావాలి కదా. మరి అన్నీ కూడా దేవుని చిత్తంలో ప్రార్థించే వారికి సమస్తము సమకూడు జరుగుతుందని బైబిల్ చెప్తుంది. నడక నేర్పించే నాన్న, మాట నేర్పే అమ్మ, తోడు నిలిచిన అన్న, నీడలా నడిచిన స్నేహితులు దేవుడిచ్చిన కానుకలు కదా అవి. దాని కొరకై మనం కృతజ్ఞత చెప్పి దేవుణ్ణి ఎప్పుడు మనం స్తుతించుకోవడం నేర్చుకోవాలి. అయితే ఈ దినాన్న కాదేది దేవుని చిత్తంలో అనర్హం అంటే మరి దేవుడు అన్నీ కూడా అర్హులుగా చేస్తారు, అందరినీ ఆదరిస్తాడనే అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక చిన్న అంశాన్ని నేను అనర్హురాలుగా కనబడినటువంటి జోన్ ఎరిక్సన్ జీవితాన్ని, సుజీ జీవితంలో ఆవిడ చేసిన గొప్ప కార్యాలని, తలపెట్టిన కార్యాల గురించి, ఇద్దరిని గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. అది అమెరికా జరిగిన సంఘటన. అది ఒక సంఘంలో 91 పైసలు చందా చూసి దీని నుంచి ఏమన్నా దేవుని సేవకు ఏదన్నా ఉపయోగించేవారు ఏదన్నా ఉన్నారా అంటే ఒక సుజీ అనే వ్యక్తి చేయించిందట. ఈ 91 డాలర్లు లేక పైసలు వారు ఏం చేయగలను అనుకుని తన స్నేహితులకి, తన వ్యాపారస్తులకి, వీళ్ళందరికీ కూడా ఈ విషయం జ్ఞాపకం చేస్తూ ఏమేమి చేయగలమో కార్యక్రమాలు ఎంతో శ్రద్ధగా వాళ్ళందరూ సహకారంతో ఈమెయిల్స్ ద్వారా సహకరించి మరి ప్రభు కొరకు ఏం చేయడాన్ని తలపెట్టండి అని చెప్పగా కొంతకాలం టైం అయిన తర్వాత నా నామమున గిన్నె చెల్లెళ్ళిస్తే ప్రతిఫలం ఉంటుంది, నలిగిన వారిని దృఢపరచడానికి నడుం కట్టాలని నిర్ణయించుకున్నారు అందరూ. అవసరంలో ఉండే అనాథలకు, మరి ఒంటరిగా ఉండే వాళ్ళకి, విడాకులు పొందిన వాళ్ళకి, బిడ్డలకు, మరి జీతం కట్టలేక నిత్యావసరాలకు లోటైన పేద కుటుంబాలకి, మరి వారికి అందించిన సహాయంలో వాళ్ళ కళ్ళల్లో మెరుపు, కృతజ్ఞత, ఆ స్పర్శతో వాళ్ళు చూపినటువంటి వందన సమర్పణ, ఇవన్నీతో చెమ్మగిలిన కళ్ళతో మరి మెడపై వాలి రోధించిన వారు మరి ఆకలి కొన్న వారికి చలించారు. అది జ్ఞాపకం తెచ్చుకుంటూ వీరందరూ ఎన్నో స్వచ్ఛందంగా సేవ చేశారు. అదే దావీదు కుమారుడు మమ్మల్ని కరుణించు అనే అరుస్తున్న స్వరాలకు ప్రతిస్పందనగా దయాపూరిత కార్యాలు చేస్తూ అదృశ్యంగా క్రీస్తుని చూస్తున్న అనుభూతి పొందారు. ఒక్కొక్కరి కన్నీటి గాథలు మరువలేని ఘట్టాలుగా వాలంటీర్లందరూ హృదయంలో భద్రపరుచుకుని విజ్ఞాపనలు చేశారు. ఈ సుజాన ఆ నెల తర్వాత కార్యక్రమాల రిపోర్ట్ అంతా చెప్పినప్పుడు, నీవంతా మంచి దేవుడవు, ఈ నెలంతా నన్ను నీ సేవలో తరించి ధన్యతిచ్చావు, పుచ్చుకుంట కంటే ఇచ్చిత శ్రేష్టత నేర్పించావు, ఇది మనకు కూడా మేల్కొల్పండి, ఇతరుల బాధలు పంచుకునే కృపనిచ్చావు, కలిసి పనిచేయట్లో, ప్రార్థించట్లో, విజ్ఞాపన చేయటంలో మెలకువ ఫలితాలను ఇచ్చావు, అవసరంలో ఉన్న వారికి సహాయం అందించి వారి వదనాల్లో ఆనందాన్ని చూసే భాగ్యం ఇచ్చావు, నీ ప్రేమ బలవంతం చేస్తూ అనాథలను ఆలంబనగా నిలిచే ధన్యత ఇచ్చావు, నీ సేవలో తరించే భాగ్యాన్ని ఇచ్చావు, 91 పద్ధతుల్లో సేవ చేసే అవకాశాలు ఇచ్చి నీ సాక్షిగా నిలిపావు, నీకు శతకోటి వందనాలు ప్రభువా అని స్తుతించిందట. అయితే మన బైబిల్లో మన సంగతిని చూసుకుంటే నోవా కూడా మద్యం తాగిన వాడే, అబ్రహాము బహువృద్ధుడే, యాకోబు మోసగాడే, యోసేపు నిందలు పాడైన వాడే, మోషే హంతకుడే, గిద్యోను భయంకర పిరికివాడే, సంసోను శరీరాశ గల ప్రేమికుడే, రాహాబు వేశ్యయే, యిర్మీయా చిన్నవాడినే అన్నవాడే, దావీదు పాపంలో పడినవాడే, ఏలియా నిరుత్సాహపడినవాడే, యోనా కూడా పారిపోయినవాడే, రూతు విధవరాలే, యోబు అన్నీ పోగొట్టుకున్నవాడే, పేతురు బొంకినవాడే, పౌలు పొట్టివాడే. అయినప్పటికీ దేవుడు తను ఎంతగానో వాడుకున్నాడు. మరి సుజానాకి ఎన్ని అభినందనలు అంటే, మా మేలైన దీవెనలతో దేవుడిని దీవించాలి. మనకు కూడా అటువంటి దీవెనలు వస్తాయండి ఈ సేవ చేస్తే. నీ సంతోషాలను లెక్కలే నక్షత్రాలుగా సంఖ్య మించిపోవాలి. నీకు మరెన్నో విజయాలు సమృద్ధి కలగాలి. ఎన్నో విజయాల సంఖ్య సముద్రపు ఒడ్డున ఇసుక రేణువులు మించాలి. ప్రపంచంలో మరి ఈ రకంగా గుర్తింపు పడే స్త్రీగా ఉండాలి. నీవు ఈ రకంగా నీవు జీవితంలో పోరాటాలన్నీకి దూరం అవ్వాలి. దేవుడు నీకు తోడుగా ఉండాలి. నీవెన్నుకున్న మార్గానికి, సత్యానికి అది మంచిది, మంచి నిండైన నమ్మకాలతో ముందుకు సాగిపోవాలి. నిన్ను చీకటి ఆవరించిన వేళ పెను తుఫాన్ జీవితంలో దేవుడు వెలిగించిన దీపకాంతిలో మరి ప్రపంచాన్ని వెలుగు నింపాలి. ఎల్లలేక ప్రేమించబడి అనుగ్రహం ఎల్లవేళలా నీకు ఉండాలి. భద్రత కలిగి ఆయన హస్తాలలో పసిపిల్ల ఒదిగి నిశ్చింతగా ఉండాలి. శోధనలు కలిగినప్పుడు నీకు భద్రత కావాలి. మరెన్నో విజయాలు ఉండాలి. మరి నీ జీవితంలో పోరాటాలు దూరం అవ్వాలి.
అన్ని అందాలు శ్రమలో నీకు తోడు, శ్రమల్లో నీకు మరి అందాలు క్రమలు నీకు తోడుగా ఉండాలి. మరి మంచి విశ్వాసిగా సాగిపోయిన అనుభవం ఆ బిడ్డ పట్ల మరి దీవెనల పరంపర ఆ బిడ్డను ఎంతగానో ఉత్సాహపరిచింది. అయితే ఇంకొక స్త్రీ గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. దాని గురించి నేను నా వెబ్సైట్ బుక్స్లో 2 పుస్తకాలు రాశానండి. చాలా గొప్ప పుస్తకం, నన్ను ప్రభావితం చేసిన జోన్ ఎరిక్సన్ అవిటి తనము గల ఒక చిత్రకారిణి జీవిత గాథ. ఈ జోన్ ఎరిక్సన్ ఎవరనుకున్నారు? మనవలే త్రుಳುతూ కేరింతలు కొడుతూ వినోదాలతో ఆటపాటలతో సరదాగా ఆనందంగా గడపాలనుకున్న ఓ అమ్మాయి. ఆమెకు ఈత కొట్టడం అంటే మహా సరదా. అమెరికా అమ్మాయి ఈత కోసం, ఇక్కడ అందరూ ఈతలు కొట్టడం నీళ్ళంటే ఇష్టపడతారండి అమెరికాలో. ఈత కోసం స్నేహితులు సముద్ర ప్రాంతానికి వెళ్ళింది. అలవాటు ప్రకారం కొంత ఎత్తు నుండి నీటిలో దూకింది. అంతే, ప్రమాదానికి గురైంది. ఆమె జీవితం తారుమారైంది. అంగవైకల్యం ఏర్పడింది. అక్కడ నీళ్లు లేవు, అక్కడ పెద్ద రాయి ఉందట, దానికి వెన్నెముక తగిలింది. అద్భుతాలు చేసే దేవుడు కదా. ఆవిడతనంలో కూడా ఇక తనకి మెడ నుంచి మరి కింద వరకు తన స్పర్శ లేదు. మెడ వరకు పైనే తను మాట్లాడగలదు అంతే, ఏ స్పర్శ లేదు. ఎరిక్సన్ ఒక సాధారణ కుటుంబానికి చెందిన బాలిక. తండ్రి పేరు కూడా ఎరిక్సన్. మంచి కళాకారుడు, సాంకేతిక పరిమాణాల్లో పరిచయం ఉన్నవాడు, ఓడలో నావికుడు, తన సొంత ఫామ్లో పశువులను పెంచేవాడు. గుర్రపు స్వారీ, శిల్పకళ, బొమ్మలు గీయడం, ఇల్లు కట్టడం ఆయన హాబీలు. ఆయన చేతి పనులు అందంగా వాళ్ళ ఇళ్లలో వెళుతుండేవి. జోని అక్కలు కూడా లిండా, క్యాథీ, జేలు వారి అనురాగపూరితమైన కుటుంబం. వారి నాన్నగారు పలు చోటుకు వారు తీసుకెళ్లేవారు. ఎడారిలో కొండల్లో నడిచి పోయేటప్పుడు భూగోళ శాస్త్రాన్ని బోధించేవాడు. వివిధ రకాలైన జంతువులు నడిచిన అడుగుజాడలు గుర్తించే విషయాలను వివరించేవాడు. పిల్లలకు చిన్నాటి గుర్రపు స్వారీ, అందరికీ కూడా గుర్రపు స్వారీ అలవాటు చేసేవాడు. అయితే జోని తల్లికి తండ్రి వలె మంచి అభిరుచులు ఉన్నాయి. ఆటపాటలంటే ఇష్టం. పిల్లకు టెన్నిస్ ఆట నేర్పింది. అందరూ కలిసి ఈతకు వెళ్ళేవారు. దేవుని యందు భయభక్తులతో పెంచారు. యంగ్ లైఫ్ రిట్రీట్లో పాల్గొనేవారు. ఆ రిట్రీట్లో జోని 15 సంవత్సరాలప్పుడు యేసు పాపుల కొరకు మరణించాడని, తను రక్షించడానికి లోకానికి వచ్చాడని తెలుసుకున్నది. యోహాను 10:10 యేసు మనకు సమృద్ధి జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడని తెలుసుకుంది. కొంతమంది యవనస్తులు ఆ రిట్రీట్లో పరిచయం అయ్యారు. కాలేజీలో సీటు వచ్చిన సమయంలో ఆ 16 ఏటా ఆమెకు ప్రమాదానికి గురైంది. అయితే జోని ఈత కోసం మరి నీళ్ళలోకి దూకగానే ఆ తల నీటి అడుగు భాగంలో ఉన్న నేలకు బలంగా కొట్టుకుంది. శరీరం అదుపు తప్పింది. కాళ్ళు చేతులు కదలలేదు. లేవడానికి ప్రయత్నించింది. భుజముల కింద నుండి శరీరం కింద భాగాల వరకు కదల్చలేకపోతున్నాయి. హాస్పిటల్లో చేర్చారు. డాక్టర్ల వెన్నెముకలో 4-5 వెన్నుపూసలు విరిగాయని తెలిపారు. అందువల్ల ఆమె జీవితకాలం అంతా నడవలేదని డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్ చేసినా ప్రయోజనం లేకపోయింది. ఆహారం నోటుగుండా కాకుండా నరాల ద్వారా ఎక్కిస్తున్నారు.
చాలా బలహీనమైన పచ్చని పలుచటి తోలు కప్పిన అస్థిపంజరం వలె ఉన్నది. ఆమె స్ట్రక్చర్ ఫ్రేమ్లో ఉంచారు. డిక్ అనే స్నేహితుడు అంతా మన మేలు కొరకే ఆ సమకూడి జరుగుతాయన్న బైబిల్ వాక్యంతో ఓదార్చాడు. దేవుని వాగ్దానాన్ని కీర్తన 23 గుర్తు తెచ్చుకోమన్నారు. ఆ విధంగా ఆమె డిక్ సహాయంతో, దేవుని వాక్యంతో, ప్రార్థనతో ప్రోత్సాహపడింది. నా యాక్సిడెంట్ నా విశ్వాసానికి పరీక్ష, నన్ను బాగు చేయడం నీకు నిజంగా ఇష్టం అనుకుంటాను, thanks అని చెప్పి జోడించి ప్రభు ప్రార్థించింది. రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించారు. అవయవాలు తిరిగి అదుపులోకి తీసుకువచ్చే ఫిజియోథెరపీ చేస్తున్నారు. అక్కడి నుంచి ఆమెను గ్రీన్ ఓక్స్ రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించారు. అక్కడున్న వారంతా చక్రాల బండి మీదో, స్ట్రక్చర్ ఫ్రేమ్లోనో, మంచం మీదనో జీవం లేనట్టు పడున్నారు. ఎంతో ఆశ మరి నిరీక్షణతో వచ్చిన ఆమె వారిని చూడగా నిరుత్సాహపడిపోయింది. జోసెఫ్ అనే ఫిజికల్ థెరపీ ఆయన ఓపికతో మరి ఆమె కాళ్ళను చేతులు తిప్పుతూ వ్యాయామం చేయించేవాడు. ఉదయం మధ్యాహ్నము మరి అందు టీవీ ప్రోగ్రామ్స్, ఆటల పోటీలు, నాటకాలు చూస్తూ గడిపేది. స్నేహితులు దైవవాక్యాన్ని ప్రోత్సహించేవారు. చర్చిలో అందరూ జోనీ కోసం ప్రార్థన చేస్తున్నారు. వచ్చిన స్నేహితులు అందరూ దేవుడిని తప్పక స్వస్థపరుస్తాడు, ధైర్యంగా నమ్మకంగా అని చెప్పేవాళ్ళు. ఫిజియోథెరపీ చేసిన వ్యాయామం వల్ల కూర్చోవడం అలవాటైంది. డయానా అనే స్నేహితురాలు దేవుని గ్రంథంలోని దైవజనుల శ్రమలు, యిర్మీయా, యోబు గురించి చదివి వినిపించేది. స్వతహాగా పనులు చేసుకోవడం నేర్పే వైద్యాన్ని థెరపీ పాల్గొని సహకరించాలని వారు ఆమెకు తెలిపారు. నోట్లో పెన్సిల్ పెట్టుకుని రాయడం నేర్చుకోమన్నారు. నీ పట్ల దేవుని ఉద్దేశము మరి పరమార్థము, నీలో తలాంతుల ప్రయోజనము, ఆవిటి జీవితానికి కూడా అర్థం ఉంటుందని డయానాని ప్రోత్సహించింది. జోనీ బొమ్మలు వేయుట. డయానా మాటలను మొదట తిరస్కరించిన నోటితో పనులు చేయడానికి ఒప్పుకుంది. పెన్సిల్ నోట్లో పెట్టుకుని పళ్ల మధ్య బిగించి పట్టుకుని వ్రాయడం కష్టమే. మొదట్లో గీతలు గీయడము, సున్నాలు చుట్టూ నేర్చుకుంది. క్రమంగా అక్షరాలు నేర్చుకుంది. మరి క్రిస్ బ్రోన్స్ జోనీలో కళను వెలికి తీయడానికి ప్రయత్నించాడు. ఆమె చిన్నతనంలో గీసిన బొమ్మలు చూపాడు. సృజనాత్మక శక్తి నీలో ఉందమ్మా. పింగాణి బిళ్ళలపై అందమైన రంగులు వేయించి మంచి ప్రజెంటేషన్స్ వస్తువులు తయారు చేయించారు. తన స్నేహితులకు, బంధువులకు జోని క్రిస్మస్ బహుమతులు తయారు చేసి ఇచ్చింది నోటితో చేసి. వివాహ యాత్రకు వెళ్ళక ముందు వాళ్ళ నాన్నగారు జోనికి బొమ్మలను గీయడం నేర్పారు. అది గుర్తుకు తెచ్చుకుని క్రిస్ తెచ్చిన మట్టి ముద్ద మీద గీతలు గీసి బొమ్మను తయారు చేసింది. అది గుర్రం మీద కూర్చున్న వేటగాని బొమ్మ. క్రిస్ దాన్ని చూచి ఆమెలోని అద్భుతమైన నిపుణతకు మెచ్చుకున్నాడు. ఆ విధంగా చిత్రకళ మెరుగుపరుస్తూ గీసిన బొమ్మల మీద PTL praise the lord అని సంతకం చేయసాగింది. ఇప్పటికే కూడా అది ప్రాచుర్యంలో ఉన్నాయి ఆమె గ్రీటింగ్స్. ఆ స్వరూపంలో కూడా డయానా శ్రద్ధ వల్ల మార్పు వచ్చింది. జుట్టు దువ్వి మంచి బట్టలు తొడిగి అందంగా కళకళలాగా ఉండేటట్టుగా ఆవిడని నిలబెట్టేవాళ్ళు. ఈ రకంగా ఈ జోనీ ఎరిక్సన్ ఈ అనుభవాలన్నింటిలోనూ ప్రభు చిత్తను ఎరగటానికి ఎక్కువ ప్రార్థన చేసుకోవడానికి చేసేది. ఆధ్యాత్మిక జీవితం.
మరి ఒక యువకుడు అతని వాక్యంలోని ఆధ్యాత్మిక విషయాలను, క్రీస్తుపై విశ్వాసము, ప్రభువు ఇచ్చే శక్తిని గురించి ఆమెకు వివరించాడు. యంగ్ లైఫ్ సంస్థ చేయు పనులకు అసహజంగా నమ్మకం కుదిరేలాగా బైబిల్ స్టడీ ప్రారంభించాడు. దేవుని మహాత్యము, క్రీస్తు దైవత్వము, పాపము, పశ్చాత్తాపము, రక్షణ ఇవి బైబిల్ స్టడీలో అంశాలు. మన ఎడల దేవుని దృష్టి, ఆలోచనలు మన ఆలోచనలకు భిన్నంగా ఉంటాయని, అవి ఉన్నతమైనవని బైబిల్ వాక్యాలతో రుజువు చేశాడు. హెబ్రీ 12:1 జీవితాన్ని ఓర్పుతో సహించాలని హెచ్చరిక. 1 కొరింథీ 5:15 మన శరీరాలు మన ఆత్మలకు తాత్కాలిక నివాస స్థానాలు, కానీ మరి నిత్యత్వం కోసమే ఆలోచించాలి. ఫిలిప్పీ 1:29 ప్రభు కోసం శ్రమలు అనుభవించడానికి కొందనే పిలుస్తారని చెప్పారు. 1 పేతురు 4:12 క్రీస్తు మహిమ బాధల్లో పాలుపోయినట్లు ఆనందించాలన్నారు. రెండో రాకడ గురించిన విషయాల్లో చర్చిలోని భాగాలు. కొలస్సీ 3లో పైనున్న వాటి మీద లగ్నం చేయాలి. జోని బైబిల్ వాక్యాలు ధ్యానిస్తూ కంఠస్థం చేసేది. స్టీవ్ ప్రోత్సాహంతో జోని తన సాక్ష్యాన్ని చర్చిలోని యువతీ యువకులకు మధ్య పంచుకుంది. స్టీవ్ ప్రోత్సాహంతో గోదార్డ్ సెమినార్ కూడా డయానా జే ఫిలడెల్ఫియా వెళ్ళింది. 2 సంవత్సరాల తర్వాత కుర్చీపై తిరుగుతూ మేరీల్యాండ్ యూనివర్సిటీలో కాలేజ్ చదువుకై చేరింది. డయానా ఆమెతో వెళ్లి నోట్స్ రాసి పెట్టేవారు. Joni public speaking, oral interpretation, voice dictation సబ్జెక్టులు చదివింది. జోనికి సంగీతం అభిరుచి ఉంది. తన స్నేహితులతో పాటలు పాడే బృందంలో చేరింది. స్టీవ్ ఆమెకు ఆధ్యాత్మిక మార్గదర్శి. మరి ఆత్మీయంగా బలపరుస్తూ శ్రమలను స్నేహితులుగా భావించి ఆహ్వానించాలి అని యాకోబు చెప్పిన పత్రికలో ప్రతి విషయంలో thanks చెప్పుకునేది. నీ కృప నాకు చాలు అని పౌలు మాటలు గుర్తు తెచ్చుకుని ఆ ప్రేమను గుర్తు చేసేవారు. మరి చిత్రకళలో జోని అనుభవం కనబడసాగింది. తను గీసిన బొమ్మల కళలోను నిపుణతలోను మిగిలిన వాళ్ళు గీసిన బొమ్మలతో పోటీ పడాలని ఆమె శాసించింది. ఆ విధంగా మా బొమ్మలను ఎగ్జిబిషన్లో ప్రదర్శించినప్పుడు గర్వపడింది. మిల్లర్ తండ్రి పరిచయస్తుడైన వ్యక్తి బాల్టిమోర్ నగరంలో చిన్న రెస్టారెంట్లో జోనీ బొమ్మలను ప్రదర్శించడానికి ప్రదర్శన ఏర్పాటు చేశాడు. జోనీ ఎరిక్సన్ డే అని పెద్ద అక్షరాలతో పెద్ద బ్యానర్ ఏర్పాటు చేశాడు. అంతే, టెలివిజన్ వాళ్ళు, పత్రిక వాళ్ళు చుట్టుముట్టి చిత్రకళా బొమ్మలను గురించిన ప్రశ్నలు అడగసాగారు. యేసుతో తనకున్న సంబంధము, దేవుని శక్తి మానవుని ఎలా మారుస్తుందో, దేవుడు తన బ్రతుకులో చేసిన కార్యాలని యంగ్ లైఫ్ క్యాంపులో నేర్చుకున్న సువార్త వినిపించింది. మిల్లర్ గారు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ వల్ల ఆమె జీవనోపాధి నాంది పలికింది. సాయంత్రం కల్లా డ్రాయింగ్స్ అన్ని అమ్ముడైనాయి. వెయ్యి డాలర్లకు డబ్బు సమకూడింది. పీటీఎల్ను ఎందుకు సంతకం చేశారు అడగగా, ప్రైజ్ the lord, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమించే వారికి అన్ని మేలే జరుగుతాయి అని ఆనందంగా చెప్పింది. ఈ విధంగా జోనీ స్త్రీ సమాజంలో, స్కూళ్ళల్లో, చర్చి గుంపుల్లో డ్రాయింగ్ ప్రదర్శనమే కాక తన సాక్ష్యాన్ని పంచుకునే అవకాశం కలిగింది. టెలివిజన్, రేడియోలో ప్రోగ్రాంలు ఎక్కువైనాయి. గ్రీటింగ్ కార్డులు తయారు చేసి అమ్మేది. కొంత స్నేహితులతో లాగోస్ బుక్ స్టోర్ను ప్రారంభించారు. జోనీ డ్రాయింగ్స్ అమ్మటానికి కేంద్రంగా ఉపయోగపడింది. క్రీస్తునందలి విశ్వాసము, దేవుని శక్తిని తెలుపుతూ తన సాక్ష్యాన్ని క్లుప్తంగా రాసి పత్రికలు ప్రింట్ చేసి ఎగ్జిబిషన్కి వచ్చే వారికి పంచేది. న్యూయార్క్ టెలివిజన్ వారి ప్రోగ్రాం జోనీని ఆహ్వానించారు. తన జీవిత కథ వినిపించి మరి ఇంటర్వ్యూను అమెరికా దేశమంతా ఒకే సమయంలో విన్నారు. ఆమె తన సేవా పరిధిని సాక్ష్యం ఇచ్చే అవకాశాన్ని విశాలపరిచారు. అమెరికాలో అనేక నగరాల్లో ఆమెకు ఆహ్వానాలు వచ్చాయి. దేవుడు ప్రతివారిని ప్రేమిస్తాడు, ఆయనకి ఏ భేదం లేదు. అవిటితనం ఒక కారణం కాదు, కాదు ఏది దేవునికి అనర్హం. అందరిలో ఉన్న తలాంతులు వెలికితీసి ఆయన మహిమార్థం వాడుకునేలా చేస్తాడు. శ్రమలో సంతోషించడం పౌలుకి ఎలా సాధ్యమైందో, జోనీకి అవిటితనం వల్ల మెడ వరకే స్పర్శ ఉండి శరీరమంతా మరి స్పర్శ లేని జీవితంలో తను ఎంతో ఆశీర్వాదకరంగా గడుపుతుంది. బ్రతికే ఉంది. తన్ని సహాయపడటానికి ఒక వ్యక్తి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడి చేసుకున్నాడు. ఇప్పుడు తనతో పాటు తను మోస్తాడు, అన్ని వస్తువులు అందిస్తాడు, ఎంతో అద్భుతంగా సహకారిగా ఉన్నాడు. అది ఎంత చక్కని త్యాగం. కష్టాలు బాధలు ప్రభు నమ్మింది. నేను నా పుస్తకం ఫుల్లో ఈ ఫోటోలు అన్నీ పొందుపరిచి ఉంది. తను రాసిన పెయింటింగ్స్ కూడా దాంట్లో ఉన్నాయి. మరి వెబ్సైట్లో తప్పకు చూస్తే డేవిడ్ ఎరిక్సన్, జోనీ ఎరిక్సన్ మీరు అన్నీ చూడగలరు. ఆమె యేసుని ధరింపజేసి మంచి బతులు బహుమతులు ఇచ్చి దేవుని రాజ్యంలో కిరీటాలు ఇచ్చి మరి బహుమానం ఇస్తారని నమ్మింది. దేవునిపై ఆధారపడిన వారిని ఆయన ఎన్నడూ విడవడు ఎడబాయడు. మరి మరి అవిటి వారినే ప్రభువు దృష్టిలో ఇంతగా గొప్పగా వాడుకోగలిగిన వాడు. అన్ని అవయవాలు ఉన్న మనము దేవునికి ఎంతగా వాడబడుతున్నామో ఒక్కసారి ఈవిడి జీవితం ద్వారా ఆలోచిద్దాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. కొంతైనా సేవ చేయడానికి ప్రయాసపడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక, స్ఫూర్తి ఇచ్చుగాక. ఆమేన్.